పారిశుద్ధ్య నిర్వహణ, గ్రీనరీ పెంపు లక్ష్యాలుగా స్వచ్ఛదనం పచ్చదనం ప్రతి గ్రామం, మున్సిపల్ వార్డులలో పరిధిలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పటాన్చెరు మండలం జీహెచ్ఎంసీ పరిధిలోని నూట పన్నెండు, నూట పదమూడు డివిజన్లలో పాల్గొన్నారు.
కొంచెం వెనకాల పడి, వెనకాల అయితే ఇవి కూడా పడుతుంది, వెహికల్స్ కూడా పడుతుంది.
Okay ma'am.
పనిచేస్తున్నాను. నేను ఇంకో ప్రోగ్రామ్ ఏం పెట్టినా అంటే ఇప్పుడు ఇలా అందరికీ ఇన్సూరెన్స్ స్కీమ్స్ వచ్చినాయి కదా, అవి అందరినీ గ్రూప్లలో అందరినీ సెలెక్ట్ మీటింగ్స్ పెట్టి ఆ మీటింగ్లలో అందరినీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను.
అవగాహన వచ్చిందా పబ్లిక్ లో?
ఆ, వచ్చింది చాలా ఫీల్డ్లో ఉంటున్నారు.
Okay okay very good, very good.
ఇక్కడ పెద్ద గేట్ పైన ఉండే మేడం మీరు అయితే
Okay madam.
Anitha
నా మీరు కొంచెం వెనక జరగమ్మా, కొంచెం వెనక జరగండి, మీరు జరగండి, వెనక జరగండి.
మీరు కొద్దిగా వెనక వెనక
ఎన్ని బిహెచ్ఎస్ రిమూవ్ చేశారు?
అన్నపూర్ణ శాంతినగర్ మేడం ఇదైతే పోలీస్ కేసు కూడా అయింది మేడం వీళ్ళ మీద.
ఓకే మేడం. వెనక రండి.
పోలీస్ స్టేషన్లో నేను మాట్లాడి అప్పుడు అంటే వీళ్ళు మా అన్నారని చెప్పి అలిగేషన్ పెట్టాను.
రాధిక.
అంటే చేస్తా ఇట్లా.
ఓకే.
తను నేను జవాన్ భార్యను, నేను ఎక్కడైనా అయితే చెప్తే నాకు అధికారం ఉంది, నేను.
కింద one one three division of జిహెచ్ఎంసీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో గౌరవ కార్పొరేటర్ గారు, డిప్యూటీ కమిషనర్ జిహెచ్ఎంసీ, అలానే కమ్యూనిటీ ఆర్గనైజర్, ఆర్టీసీ అందరితో కూడా చర్చించడం జరిగింది. సో ఆ, ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద ఇంటింటి అవగాహన చేపడుతూ ఎక్కడ కూడా రోడ్డు మీద కానీ ఇతర ప్రాంతాల్లో చెత్త కనిపించకుండా ఉండే విధంగా పరిసరాల పరిశుభ్రత ఏర్పాటు చేసుకోవాలన్నది ఆ, చెప్పడం జరిగింది. ఈ డివిజన్లో ఆర్పీలు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేసి ఏవైతే గార్బేజ్ వనరబుల్ పాయింట్స్ అంటే రోడ్డు మీద చెత్త కుప్పలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చాలా కష్టపడి ఆ, పక్కనున్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఆ చెత్త కుప్పలు అన్నవి తీసేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా బాగా పనిచేసి ఆ, పరిసరాల పరిశుభ్రత వచ్చే విధంగా చేయాలని కూడా నేను కోరుతున్నాను.
ఈ సీజనల్ డిసీజెస్ వ్యాపించే టైం ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ వారి ఆ, ఇంటి లోపల పరిశుభ్రత ఎంత ఇంపార్టెంటో ఇంటి పరిసరాల పరిశుభ్రత కూడా అంతే ఇంపార్టెంట్. సో చెత్త అన్నది కేవలం మున్సిపల్ ఆటోకి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, బయట ఎక్కడ కూడా ఆ, పడేయకూడదు. అండ్ చుట్టుపక్కల నీట్నెస్ మెయింటైన్ చేస్తే దోమల దోమల స్ప్రెడ్ అనేది కూడా తగ్గుతుంది కాబట్టి ఆ, పరిసరాల పరిశుభ్రత మెయింటైన్ చేయమని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.
మనకి
పాయింట్ టూ వరకు
ఎక్కడన్నా స్మెల్ వచ్చింది, ఏదన్నా ప్రాబ్లం చెప్తా కూడా ఎంబడి వెళ్ళేసేసి అక్కడ చెక్ చేసి
ప్లస్ మనకి రెగ్యులర్గా రెండు ఐఎస్ఎస్ అని ఇండియన్ ఇన్సెక్ట్ కన్వర్ట్ అనే వాళ్ళు థర్డ్ పార్టీ లాగా ఉంటారు. వాళ్ళు మనకు క్వాలిటీ ట్రైనింగ్ ఉంటుంది. హౌజెస్లో డిఫరెంట్ హౌసెస్ దగ్గర మన టైల్ ఎండ్ పాయింట్ దగ్గర ఎక్కడెక్కడ ఎక్కడ కొత్తగా ఉన్నాయి వాళ్ళు చెక్ చేస్తాం మనం రెగ్యులర్గా.
ఎందుకంటే ఫిష్లు అన్నీ ఉంటాయి కదా, ఫిషర్మెన్ ఉన్నారు కదా.
ఉన్నారు పడుతున్నారు.
ఆ.
పడుతుందంటే కానీ మామూలుగా అయితే మేము లార్వల్ ఎడ్జెస్లో ఉంటాయి కదా మేడం వాడు. ఇప్పుడు ఇంకోటి దీనికి అపోజిట్ కూడా ట్రయల్ చేస్తాం మేడం. ఎంఎల్ వైరల్ మస్కిటో లాగా.
మేడం, మీరు మీరు కూడా.
మాకు ఇద్దరు కార్పొరేటర్ల మధ్యలో ఒకటే ఇది చెరువు. ఇది ఒకటే చిన్న ఫెన్సింగ్ లేదు. ఈ వాకింగ్ ట్రాక్ చేసినాం మేడం మేము గెలిచినాక. అంటే నేను రెండు వేల తొమ్మిది నుంచి నేను కార్పొరేటర్. అయితే ఇటు నుంచి వాకింగ్
హాలిడే ఇస్తారు మేడం.
అంగన్వాడీ నడుస్తుందా?
ఇక్కడ అంగన్వాడీ ఉంటుంది మేడం.
ఉన్నారా పిల్లలు?
అవును,
ఆ, చెప్పండి.
ఇది ఒక స్కూల్ అక్కడ మొన్న కొత్త కట్టించిన మేడం అది నేను గెలిచినాక.
ఎవరితో కట్టించారు?
అంటే దాతలతో. ఇది అప్పుడు పోయినసారి కట్టించింది.
అది మీరు ఎవరైనా డొనేషన్
మీ దారి స్కూల్ మేడం. అమ్మ
థర్డ్ ఫోర్త్ క్లాస్ దాకా పిల్లలు ఏమైందంటే అక్కడ డస్ట్కి దానికి పొల్యూషన్కి ఇబ్బంది అవుతుంది చాలా మంది. అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ పైన వచ్చింది.
ఎంతమంది పిల్లలు ఉంటారు? వంద మంది ఉన్నారు.
Primary school.
ఆ.
కానీ వేయచ్చు ఆయిల్ బాల్స్.
ఇది దీనిలో ఫిష్ ఏమి?
కొంచెం సైడ్.